అపార కారుణ్య సుధారాశిం శ్రీ శారదాంబాం ప్రణతోస్మి నిత్యం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురు శ్రీమద్ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు పన్నెండు శతమానములకు పూర్వం పవిత్రమైనటువంటి ఈ భారతదేశంలో అవతరించి మన యొక్క సనాతన వైదిక ధర్మాన్ని, ఏదైతే ఇప్పుడు మనం సనాతన హిందూ ధర్మము అని అంటున్నామో అటువంటి ఈ హిందూ ధర్మాన్ని పునరుద్ధరించి అందరికీ కూడా ఈ ధర్మ మార్గాన్ని ఉపదేశించి ఈ లోకానికి పరమానుగ్రహం చేసి ఉన్నారు. అదేవిధంగా ఈ ధర్మాన్ని అత్యంత దృఢంగా సంస్థాపన చేసి ఉన్నారు. ఎంత దృఢంగా శంకరులు ఈ ధర్మాన్ని సంస్థాపించారు అంటే వారి యొక్క అవతారమై ఇన్ని వందల సంవత్సరాలు గడిచినా కూడా ఇవాళకి ఈ ధర్మం అనేది ఇంత దృఢంగా మన దేశంలో ఆచరింపబడుతూ ఉన్నది. అందులో ఎన్నో ఆక్రమణలని ఎదుర్కొని కూడా ఎదుర్కొన్నది, ఎదుర్కొంటూ ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఇవాళకి ఇంత దృఢంగా ఈ ధర్మం అనేది నిలబడింది అంటే అందుకు కారణం జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు చేసినటువంటి ధర్మ సంస్థాపన అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. శంకరాచార్యుల వారి అవతార కాలంలో మన దేశంలో పరిస్థితి ఎలా ఉండేది అని అంటే, ఎంతోమంది నాకంతా తెలుసు, నేను చెప్పిందే సరి అని అందరూ వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చిన విధంగా ఈ రకరకాల విషయాన్ని ప్రతిపాదన చేస్తూ ఉండేవారు. నేను చెప్పిందే సరి, నాకు మాత్రమే శాస్త్రం గురించి తెలుసు, నేను చెప్పినటువంటి విషయమే సరి, ఇంకోటి చెప్పేది చెప్పేది సరికాదు అని వాదనలు చేస్తూ ఉండేవారు. అంటే ఇక్కడ ఒక కథ ఉన్నది. ఒకసారి ఊళ్ళో కొంతమంది ఉండేవారు, కొంతమంది ఉండేవాళ్ళు, వాళ్ళకి కళ్ళు కనపడవు. అటువంటి వాళ్ళు ఒక నలభై మంది ఉన్నారు. వాళ్ళకి ఒకసారి ఈ ఏనుగుని చూడాలి అని అనిపించింది. ఏనుగు గురించి బాగా విన్నారు, ఏనుగుని చూడాలి అని ఎందుకో వాళ్ళ మనసులో కోరిక కలిగింది. వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉంటే వాళ్ళు చెప్పారు, మాకు దాని ఏనుగు చూడాలి అని అనిపిస్తుంది. వాడు అడిగాడు, మీరు ఎలా చూస్తారండి, మీరు చూడలేరు కదా, మీరు చూడడం సాధ్యం కాదు కదా, ఎలా చూస్తారు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, అంటే మేము మా కంటితో చూడలేము అనేటటువంటిది, ఎందుకంటే మా కళ్ళు లేవు కాబట్టి మేము మా కంటితో చూడలేము, కానీ మేము చూసే విధానం ఒకటి ఉంటుంది, మా మనసుతో మేము చూస్తాం, దాన్ని స్పర్శించి అది ఎలా ఉంటుంది అనే దాని గురించి ఒక అవగాహన మేము తెచ్చుకుంటాము, కాబట్టి ఆ రకంగా అయినా మాకు ఒకసారి చూపించు అని అన్నాడు అని అన్నాడు వాడు. అప్పుడు వీడు అన్నాడు, ఇది ఇంకా కష్టం, స్పర్శించి ముట్టుకోవడం, దాన్ని చూడడం అనేది సాధ్యం కాదు అన్నప్పుడు ఇంకా ఏనుగుని స్పర్శించి
తెలుసుకోవడం అని అంటే ఇది ఇంకా అసాధ్యం. ఎందుకంటే దాని దగ్గరికి వెళ్ళడమే అసాధ్యం. ఏనుగంటే అది ఎక్కడో అడవిలో ఎక్కడో ఉంటుంది, దాని దగ్గరికి మనం వెళ్ళడం అంటే వెళ్ళడం ముట్టుకొని చూడడం అంటే అంతసేపు అది ఊరికే ఉంటుందా ఏనుగు? కాబట్టి ఇది ఇంకా అసాధ్యం కదా అని అన్నాడు వీడు. అప్పుడు వాళ్ళందరూ అన్నారు, కాదు కాదు, ఎలాగైనా సరే మాకు దాన్ని చూడాలని ఉంది, ఏదైనా ఉపాయం ఆలోచించు అని అన్నాడు. అప్పుడు వీడు కాస్త ఆలో కాసేపు ఆలోచించాడు. ఆలోచించాక గుర్తొచ్చింది, దగ్గరలో ఒక చోట ఒక ఏనుగు విగ్రహం ఉంది, పెద్ద విగ్రహం పెట్టించారు. అచ్చం నిజం ఏనుగు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కాబట్టి దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తే, దాన్ని కనుక వాళ్ళు ముట్టుకొని చూస్తే అప్పుడు ఏనుగు ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక అవగాహన వాళ్ళకు వస్తుంది. అయితే మిమ్మల్ని అందరినీ అక్కడికి తీసుకెళ్తా పదండి అని చెప్పి అందరినీ అక్కడికి తీసుకెళ్ళాడు. చూపించాడు, ఇదిగో ఇక్కడే ఉంది ఏనుగుంది, మీరంతా వెళ్ళి చూడండి. వాళ్ళంతా ఏనుగు ఇట్లా తడిమి చూస్తూ ఉన్నారు. ఇంతలో వీడికి ఎవరో పరిచయం ఉన్నవాడు అక్కడ కనబడ్డాడు దూరంగా. వాడితో ఒకసారి మాట్లాడి, వీళ్ళంతా చూసేలోపు ఒక రెండు నిమిషాలు వాడితో మాట్లా వాడిని మాట్లాడించొద్దామని చెప్పి వెళ్ళాడు. మాట్లాడిస్తూ ఉన్నాడు. రెండు నిమిషాలు అయింది. వీళ్ళందరూ ఏనుగుని చూడడానికి అని వెళ్ళా వెళ్ళిన వాళ్ళు గట్టిగా ఒకళ్ళనొకళ్ళు గొడవ పడడం మొదలుపెట్టారు. వాళ్ళ మధ్యలో పెద్దగా వాదనలు ఒకళ్ళొకళ్ళు అరుచుకోవడం మొదలుపెట్టారు. ఆ దూరంగా వాడి స్నేహితుడితో మాట్లాడుతున్న వాడికి కాస్త ఆశ్చర్యం వేసింది. వెంటనే వాడు పరిగెత్తుకొచ్చాడు. ఏమైంది, ఇంతసేపు బాగానే ఉన్నారు కదా, ఉన్నట్టుండి ఎందుకు ఇలాగ అరుచుకుంటున్నారు అని చెప్పి వెంటనే వాడికి భయం వేసి పరిగెత్తుకొని వచ్చాడు. వచ్చి చూశాడు. చూసి అడిగాడు, ఏమైందా, ఇంతసేపు అందరూ కలిసి ఉన్నారు కదా, ఏమిటి ఉన్నట్టుండి గొడవ ఎందుకు అని అన్నప్పుడు అప్పుడు వాళ్ళలో ఒకడు అన్నాడు, చూడవయ్యా వీడేమంటున్నాడా, ఇంకొకడిని చూపించి అన్నాడు, వీడేమంటున్నాడో చూడరా, నేను ఏనుగుని చూశా, చూసి అదే ముట్టుకొని అంతా చూశాను, చూసి వీడిని అడిగితే వాడు ఏనుగు ఇంకోలాగా ఉంది అని చెప్పి చెప్తున్నాడు, నేను ఎలా ఉందని అని చెప్తున్నానో దానికి విరుద్ధంగా వాడు చెప్తున్నాడు అని వీడు వాడి గురించి అన్నాడు. వాడన్నాడు, అబ్బే నే వాడు చెప్పేది తప్పు, నేను చెప్తున్నదే సరి, కాబట్టి వాడు సరిగ్గా చూడలేదు, నేను చూశాను సరిగ్గా, కాబట్టి నేను చెప్పిన దానికి విరుద్ధంగా వాడు చెప్తున్నాడు. ఇంతలో ఇంకోటి వచ్చాడు, వాడన్నాడు వీళ్ళిద్దరు చెప్తున్నది సరికాదు, నేను చెప్తున్నది సరి అని ఇంకోడు అన్నాడు. అసలు అప్పుడు వీడు అడిగాడు, అసలు ఏం చెప్తున్నారు, మీకు మీకు చూసింది ఏమిటి, ఏమనుకుంటున్నారు చెప్పండి. అప్పుడు వీడు అన్నాడు, నేను ఏనుగుని చూశాను, స్పష్టంగా ముట్టుకొని అంతా చూశాను. ఏనుగు ఎలా ఉంది అనంటే ఏనుగు ఒక స్తంభంలాగా ఉంది అని వీడన్నాడు. అప్పుడు ఇంకోడిని అడిగాడు, నువ్వేం చూశావు? అబ్బే స్తంభంలాగా లేదండి, నేను చూసిన ఏనుగు ఒక గోడలాగా ఉంది అని వీడు చెప్పాడు. ఇంకోడన్నాడు, అబ్బే స్తంభము కాదు గోడ కాదు, ఒక చాటలాగా ఉంది ఏనుగు అని వీడన్నాడు. ఇంకోడిని అడిగాడు, వాడన్నాడు స్తంభము కాదు చాట కాదు అది కాదు, ఏనుగు అనేది ఒక చీపురులాగా ఉంది అని ఇంకోడన్నాడు. అప్పుడు వీడన్నాడు, చూడండి మీరందరూ ఏనుగుని చూశారు వాస్తవమే, కానీ ఒక్కొక్కళ్ళు చూసింది ఒక్కొక్క అవయవాన్ని మాత్రమే. ఎవడైతే స్తంభంలాగా ఉంది అని అన్నాడో వాడు ఏనుగు కాలు కాలు ఉండేటటువంటి భాగాన్ని పట్టుకొని చూశాడు. చూసినప్పుడు ఇదే ఏనుగు, నేను చూసిందే ఏనుగు అని వీడంటున్నాడు. ఎవడైతే చీపురులాగా ఉంది అంటున్నాడో వాడు తోకని పట్టుకొని చూశాడు. ఎవడైతే గోడలాగా ఉంది అన్నాడో వాడు దాని ఆ కడుపులో భాగాన్ని పట్టుకొని చూశాడు. ఎవడైతే చాటలాగా ఉంది అన్నాడో ఎవడైతే వాడు దాని చెవిని పట్టుకొని చూశాడు. కాబట్టి ఒక్కొక్కళ్ళు కేవలం ఒక్క అవయవాన్ని మాత్రమే ముట్టుకొని చూడడం వల్ల ఏం జరిగింది అని అంటే ఇలా ఒక్కొక్కళ్ళు చెప్తున్న దానికి పరస్పరం విరుద్ధంగా ఒక్కొక్కళ్ళు చెబుతూ ఇలా గొడవ పడాల్సి వస్తుంది. వాస్తవంగా ఇవన్నీ కలిపితే ఏనుగు, ఇది ఒక్కటి మాత్రమే కాదు, ఇవన్నీ కలిపితే అది ఏనుగు పరిపూర్ణంగా. మీరు చూసింది ఒక్కొక్క అవయవం మాత్రమే, ఇవన్నీ కలుపుకుంటే వచ్చేటటువంటి ఆ పెద్ద ఆకృతి ఏదైతే ఉందో ఇది ఏనుగు, అది నిజమైనటువంటిది అనేటటువంటి అవగాహనని వీడు వాళ్ళకి కలిగించాడు అని ఒక కథ. దీన్ని ఈ సందర్భంలో ఎందుకు చెప్తున్నాను అనంటే శంకరాచార్యుల వారి అవతార కాలంలో కూడా ఇదే పరిస్థితి ఉండేది. ఒక్కొక్కళ్ళు నేను చెప్పిందే హిందూ ధర్మం, నాకే తెలుసు, హిందూ ధర్మం గురించి నాకే తెలుసు, వేదాల గురించి నాకే తెలుసు, ఉప ధర్మం గురించి నాకే తెలుసు అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వాదన చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు శంకరాచార్యుల వారు అవతారం చేసి చెప్పారు, నువ్వు చెప్తున్నది వీడు చెప్తున్నది వీడు చెప్తున్నది కేవలం దాన్ని మాత్రమే చూసుకుంటే అన్నీ పరస్పరం విరుద్ధంగా ఉంటాయి, అన్నిటినీ కలుపుకుంటే అది అసలైనటువంటి ధర్మం. అందుకే శంకరాచార్యుల వారి గురించి చెప్పేటప్పుడు షణ్మత స్థాపనాచార్యాయ నమః అని ఒక నామం గురించి చెప్తాం. షణ్మతాలు అంటే శైవం, వైష్ణవం ఇత్యాదులు ఇత్యాది ఆరు మతాలు ఉన్నాయి. అంటే శివుణ్ణి ఆరాధించేటటువంటి వాళ్ళు, విష్ణువుని ఆరాధించేటటువంటి వాళ్ళు, అమ్మవారిని ఆరాధించేటటువంటి వాళ్ళు, గణపతిని ఆరాధించేటటువంటి వాళ్ళు, ఇలా ఒక్కొక్కళ్ళు మేము ఏ రూపాన్నైతే ఆరాధిస్తున్నామో, ఏ దేవుణ్ణి అయితే ఆరాధిస్తున్నామో ఈ దేవుడే పెద్దవాడు, మిగతా వాళ్ళందరూ చిన్నవాళ్ళు. ఈ దేవుడు పెద్దవాడు అని చెప్పడంలో ఏమాత్రం తప్పులేదు, కానీ మిగతా రూపాలన్నీ కూడా అవన్నీ చిన్నవి అని చెప్పడం చెప్పినప్పుడే అసలైనటువంటి ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఇలా ఒక్కొక్కళ్ళు పరస్పరం శైవం, వైష్ణవం, శాక్తం ఇలా అందరూ కూడా విడిపోయి పరస్పరం ఇలా ఘర్షణలు పడుతూ సంఘర్షాలు ఏర్పడి చాలా అశాంతిగా ఉంటూ ఉండేది వాతావరణం.
అటువంటి సందర్భంలో శంకర భగవత్పాదాచార్యులారు అవతరించి ఉన్నది ఒకే ఒక్క పరమాత్మ, ఆయన ఇన్ని రూపములలో మనకి దర్శనమిస్తున్నాడు. ఉన్నటువంటి తత్వం ఒకటే, అదే అద్వితీయ తత్వం, అద్వైత తత్వం. ఆ ఒక్క పరమాత్మ భక్తులను అనుగ్రహించడం కోసం ఇన్ని రూపాల్ని ధరించి మన ముందుకు వస్తూ ఉన్నాడు. భగవంతుడి యొక్క ఇన్ని రూపాలలో ఎవరికి ఏ రూపం అంటే ఇష్టమో, ఏ రూపం మీద అభిరుచి ఉన్నదో ఆ రూపాన్ని వాళ్ళు వాళ్ళు ఆరాధించి భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. ఏ రూపాన్ని ఆరాధించినా కూడా వచ్చేటటువంటి ఫలితంలో ఏ విధమైనటువంటి తేడా ఉండదు. అంటే ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పాలి అని అంటే, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లలకి తల్లిదండ్రులు బయటికి వెళ్ళినప్పుడు బట్టలు కొంటూ ఉంటారు. వాళ్ళు కొన్నప్పుడు ఒక ఐదారు జతలు కొంటూ ఉంటారు. ఈ ఐదారు జతలు కూడా ఏవైతే పిల్లలకి బాగా బాగుంటాయో అలాంటి వాటినే కోరి అట్లాంటి వాటినే చూసి తీసుకొస్తారు, కొనుక్కొని వస్తారు. ఐదారు కొంటారు. ఐదారులోనూ ఉన్న వాటిల్లోంచి మా పిల్లలకి ఏది బాగుంటుందో అది చూసి తీసుకొచ్చి కొనుక్కొని తీసుకొస్తారు. తీసుకొచ్చి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తొడుగుతారు. అయితే ఏమవుతుంది, ఒక వస్త్రాన్ని తొడిగినప్పుడు, ఒక బట్టని బట్టల్ని తొడిగినప్పుడు, ఒక జతని తొడిగినప్పుడు తల్లికి చూడడం అంటే చాలా ఇష్టం. ఇంకొక జతని తొడిగినప్పుడు తండ్రికి ఎక్కువ ఇష్టం. ఇంకో జతని తొడిగినప్పుడు తాతకి చాలా ఇష్టం. ఇంకో జతని తొడిగినప్పుడు బామ్మకో ఇంకెవరికో, ఇలా ఒక్కొక్కళ్ళ అభిరుచి ఒక్కొక్కలా ఉంటుంది. అంటే ఇక్కడ కొనుక్కొని వచ్చినవన్నీ కూడా ఏవైతే మన పిల్లలకి బాగుంటాయో వాటినే మనం తీసుకొచ్చాం. వాట్లల్లోనూ కొన్ని ఫలానా బట్టలు అన్నప్పుడు, ఆ ఫలానా జత అన్నప్పుడు దాంట్లో చూడడానికి ఇంకా అభిరుచి అనేది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. అది కుటుంబంలో ఎందుకు అలా ఉంటుంది, దీనికి ఏమిటి కారణం అంటే దానికి కారణాలు ఉండవు, దానికి కారణం మనం చెప్పలేం, అది వాళ్ళ వాళ్ళ అభిరుచి. అదే రకంగా ఇవన్నీ కూడా మనం చూస్తున్నటువంటి అన్ని రూపాలు కూడా భగవంతుడు ఒకే పరమాత్మ యొక్క అనేక స్వరూపాలు. కాబట్టి ఇన్ని రూపాలలో ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ అభిరుచికి తగినట్టుగా ఒక్కొక్క రూపాన్ని విశేషంగా ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరి అభిరుచికి తగినట్టుగా వాళ్ళు ఆ భగవంతుణ్ణి ఆరాధించి భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి. అంతే తప్ప ఇక్కడ ఈ తారతమ్య దృష్టి అనేది పనికిరాదు, భేద దృష్టి తారతమ్య దృష్టి మనిషికి పనికిరాదు అనేటటువంటి విషయాన్ని శంకర భగవత్పాదాచార్యులు వారు చెప్పి అందరిలోనూ ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చారు.
ఎందుకంటే అప్పుడున్నటువంటి సందర్భం ఎలాంటిది, మొట్టమొదట నాస్తికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖండించాలి. వాళ్ళు చెప్తున్నటువంటి దాన్ని, వాళ్ళు ఏమేమైతే ఆక్షేపణలు చేస్తున్నారో వాటన్నిటినీ ఖండించాలి. ఖండించి ముందు ఈ ధర్మాన్ని ముందు నిలబెట్టాలి. ఈ ధర్మాన్ని నిలబెట్టిన తర్వాత మళ్ళీ ధర్మం లోపలే ఇలాంటి సమస్యలన్నీ ఉన్నప్పుడు మళ్ళీ వీటన్నిటిని కూడా పరిష్కరించి అందరిలోనూ ఒక ఐకమత్యాన్ని తీసుకురావాలి. ఈ అన్ని కార్యాలని కూడా శంకరాచార్యుల వారు తమ యొక్క ఆ అవతారంలో చేసి సమస్త సనాతన ధర్మ అనుయాయుల్లో ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చి ఉన్నారు. ఇటువంటి ఆ ధర్మ సంస్థాపన కార్యాన్ని చేసినటువంటి వారు జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. కాబట్టి ఇటువంటి ఈ ధర్మం యొక్క ఆచరణ ప్రతి ఒక్క మనిషికి జీవితంలో అత్యంత ఆవశ్యకమైనటువంటిది, చాలా అవసరమైనటువంటిది. కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమిటంటే మేము బాగా చదువుకున్నాం, మంచి ఉద్యోగం వచ్చింది, బాగా సంపాదిస్తున్నాం, కావాల్సినటువంటిదంతా ఉంది, సుఖంగా ఉన్నాం, ఇవన్నీ ఉన్నప్పుడు ఇంకా ధర్మాచరణ కావాలా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అథవా మనం ఇప్పుడు చాలా ఆధునికమైనటువంటి కాలంలో ఉన్నాం, ఇంత ఆధునికమైనటువంటి కాలంలోకి వచ్చాక కూడా ఇంకా ఈ ధర్మం, అధర్మం, పుణ్యం, పాపం ఇవన్నీ కావాలా, వీటన్నిటి గురించి మనం తీసుకోవాలా, ఇవన్నీ అవసరం లేదు కదా, అదంతా పాతకాలం విషయాలు, ఇప్పుడు మనకు కావాలా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, పాతకాలమైనా ఆధునికమైనటువంటి కాలమైనా ధర్మం అనేది ధర్మమే, అది మారదు. అధర్మం కూడా అధర్మమే, అది కూడా మారదు. ఎందుకంటే ధర్మం అనేది మనిషికి శ్రేయస్సుని కలిగించేటటువంటిది, అధర్మం అనేది మనిషికి దుఃఖాన్ని కలిగించేటటువంటిది. ఇప్పుడు ఒక విషయాన్ని మనం సరిగ్గా ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. మనం అంటున్నాం ఇప్పుడు చాలా ఆధునిక కాలంలో ఉన్నాం, చాలా సౌకర్యాలు ఉన్నాయి, అన్నీ ఇదివరకటి ఇదివరకటి కాలంలో లేనటువంటి సౌకర్యాలు అన్నీ కూడా ఇప్పుడున్నాయి, చాలా హాయిగా ఉన్నాం అని అంటూ ఉంటారు చాలామంది. కానీ ఇదివరకటి లేనటువంటి దుఃఖాలన్నీ కూడా ఇప్పుడు కాలంలో ఉన్నాయి. ఇవేమీ ఇదివరకు లేవు. ఈ ఆధునికత అనేది రాకముందు ఇన్ని దుఃఖాలు లేవు. అది ఈ ఆధునికత వచ్చాక మొదలైనటువంటి కొన్ని దుఃఖాలు. అసలు ఇలాంటి విషయం గురించి మనం ఎక్కడా విన్నే లేదు. ఇలా కూడా ఒక మనిషికి దుఃఖం అనేది వస్తుంది అనేటటువంటి దాన్ని మనం ఎప్పుడూ విని కూడా విన వినలేదు ఎప్పుడు. అటువంటి దుఃఖాలను ఇప్పుడు కాలంలో మనం చూస్తూ ఉన్నాం. ఏవేవో రోగాలు, ఇటువంటి రోగం గురించి అసలు మనం ఎప్పుడూ విన్నే లేదు. మన తాతలు ముత్తాతలు వెనకటి వాళ్ళు అసలు వాళ్ళకి ఈ విషయం గురించే లేదు. మా గురువు గారు ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు, ఇదివరకు ఇదివరకటి కాలంలో ఎలా ఉండేది అని అంటే, మనిషికి ఏదైనా ఒక రోగం, ఎలాంటి రోగం వచ్చినా అన్ని రకాల రోగాలకి ఒకే వైద్యుడు ఉండేవాడు. ఆయనే అన్నిటికీ ఏదో ఒక ఔషధం ఇస్తూ ఉండేవాడు. దాన్ని తీసుకున్నప్పుడు అందరికీ నయమైపోతూ ఉండేది. కానీ ఇప్పుడు ఎలా ఉంది అని అంటే ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క డాక్టర్ ఉన్నాడు.
దీంట్లో ఏదో సమస్య ఈయన దగ్గరికి వెళ్ళాలి, దాంట్లో ఏదో సమస్య వచ్చిందంటే అప్పుడు ఈయన కాదు ఆయన దగ్గరికి వెళ్ళాలి, అందులో ఏదైనా ఇబ్బంది వచ్చిందా అబ్బాయి మీరు ఇక్కడికి రాకూడదు అక్కడికి వెళ్ళాలి, ఇది నాది కాదు అక్కడ దీనికి వెళ్ళాలి అని ఇలా ఇన్ని రకాలుగా పెరిగిపోతున్నాయి. అంటే అక్కడికి ఏమైంది? సౌకర్యాలు పెరుగుతున్నాయి, దాంతోపాటు దుఃఖం కూడా పెరుగుతూనే ఉంది. దుఃఖం ఏమాత్రం తగ్గలేదు. కాదు, ఇప్పటి కాలంలో ఉన్నటువంటి సౌకర్యాల ద్వారా మేము చాలా సుఖంగా ఉన్నాము అని అంటే వెనకటి కాలంలోనూ చాలా సుఖంగా ఉన్నవాళ్ళు, ఈ సౌకర్యాలు ఏమీ లేనప్పుడు కూడా సుఖంగా ఉన్నవాళ్ళు వెనకటి కాలంలోనూ ఉన్నారు. ఇప్పటి కాలంలో దుఃఖాన్ని అనుభవిస్తున్నటువంటి వారు ఇప్పుడు ఉన్నారు, వెనకటి కాలంలోనూ ఉన్నారు. చాలా సుఖంగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నారు, వెనకటి కాలంలోనూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు లోకంలో ఏమైంది అని అంటే సౌకర్యాలు పెరిగినాయి, కానీ సుఖ దుఃఖాల విషయంలో ఏమాత్రం తేడా లేదు. సుఖ దుఃఖాలు వస్తూనే ఉన్నాయి. సుఖము దుఃఖము సుఖము దుఃఖం సుఖము దుఃఖం ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. ఈ ధర్మానికి అధర్మానికి సుఖము దుఃఖం ఈ రెండిటితో మాత్రమే సంబంధం. కాబట్టి ఎప్పటి వరకైతే ఈ ప్రపంచంలో సుఖ దుఃఖాలనే ఉంటాయో అప్పటి వరకు ధర్మాధర్మాలు కూడా ఉండనే ఉంటాయి. ఎప్పటి వరకైతే మనిషికి నాకెప్పుడూ సుఖమే కావాలి, నాకు దుఃఖం అనేది రాకూడదు అనేటటువంటి ఈ రెండు ఆశలు ఉండనే ఉంటాయో అప్పటి వరకు మనిషికి ధర్మం అనేదే కావాలి, అధర్మాన్ని వదిలిపెట్టాలి అనేటటువంటి ఆ ఉపదేశంలో మాత్రం ఏ విధమైనటువంటి మార్పు ఉండదు. కాబట్టి ఇది ఆధునిక కాలమైనా ఏ కాలమైనా కాలంతో పని లేదు, కాలంతో సంబంధం లేదు. ధర్మానికి సంబంధం ఉండేది సుఖంతో, అధర్మానికి సంబంధం ఉండేది దుఃఖంతో. కాబట్టి సుఖం కావాల్సినటువంటి వాడు ధర్మాన్ని ఆచరించాలి, ఆ దుఃఖం వద్దు అనుకునేటటువంటి వాడు అధర్మాన్ని పరిత్యజించాలి అనేటటువంటి విషయంలో మాత్రం ఏ విధమైనటువంటి మార్పు లేదు. ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టుగా ఈ రెండు ఆశలు ప్రతి మనిషికి ఉన్నాయి. నాకు సుఖం, నేను సుఖంగా ఉండాలి, సుఖంగానే ఉండాలి, నాకు దుఃఖం అనేది రాకూడదు అనేటటువంటి ఈ రెండు ఆశలు ప్రతి మనిషికి ఉన్నాయి. ఇప్పుడు వందేళ్ల క్రితం వెయ్యేళ్ల క్రితం ఉన్న వాళ్ళకి ఇవే రెండు ఆశలు ఉండేవి, ఇప్పుడు కాలంలో ఉండే వాళ్ళకి కూడా ఇవే రెండు ఆశలు ఉన్నాయి. ఇప్పుడే కాదు, ఇంకో వందేళ్ళు ఇంకో వెయ్యేళ్ళు అయినా కూడా తర్వాత వచ్చేటటువంటి వాళ్ళకు కూడా ఈ రెండు ఆశలు ఉండనే ఉంటాయి, అవి ఎక్కడికి పోవు. ఇప్పుడు వందేళ్ల క్రితం ఉండేవాళ్ళు అయితే మాకు సుఖం కావాలి దుఃఖం వద్దు అనేవాళ్ళు, ఇప్పుడైతే మాకు దుఃఖం కావాలి సుఖం వద్దు అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆధునిక కాలంలో ఉన్నాం కాబట్టి ఇలా అంటాము అని ఎవరు అనరు, అలా అనలేరు ఎవరు కూడా. కాబట్టి ఎప్పటికైనా సుఖం సుఖమే, దానికి కారణం అనేది ధర్మం, దుఃఖం అనేది దుఃఖమే, దానికి కారణం అనేటటువంటిది అధర్మం. కాబట్టి ఈ ధర్మాధర్మాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ ప్రపంచంలో ఎన్నో మార్పులు రావచ్చు. మనం ఉన్నటువంటి వ్యావహారిక ప్రపంచంలో రకరకాల మార్పులు, రకరకాల సౌకర్యాలు, రకరకాల ఏర్పాట్లు అవన్నీ రావచ్చు. కానీ ఈ సుఖము దుఃఖం అనేటటువంటిది మాత్రం మనిషికి ఉండనే ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ఆధునిక కాలంలోకి వచ్చాం కాబట్టి ఇప్పుడు సుఖదుఖాల అవసరం, ఈ ధర్మాధర్మాల అవసరం ఏముంది అని ఎవరు అనుకోవడానికి వీల్లేదు. అలాగే ఇంకొకటి ఏదో ఇందాక చెప్పినట్టుగా కొంతమంది అంటారు, మేము హాయిగా సుఖంగానే ఉన్నాం, ఇప్పుడు మాకు ధర్మాచరణ కావాలా అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇప్పుడు మనం సుఖంగా ఉన్నాము అని అంటేనే ఇంతకుముందు మనం ధర్మాన్ని ఆచరించాము అని అర్థం. ధర్మాన్ని ఆచరించాం కాబట్టి ఇప్పుడు మనం సుఖంగా ఉన్నాం. ఒకడు ఒక మనిషి హాయిగా కూర్చొని తింటున్నాడు, భోజనం చేస్తూ హాయిగా కూర్చున్నాడు అని అంటే ఏమిటి? ఒకట వాడు సంపాదించుకుని ఏదో వాడు సంపాదించుకున్నది వాడి దగ్గర ఉంది, లేదా ఇంకెవరో సంపాదించి వీడికి ఇచ్చారు. ఈ రెండిటిలో ఏదో ఒకటి ఉండాలి. లేదు వీడు సంపాదించలేదు, ఇంకెవరో సంపాదించలేదు, వీడికి ఎవరో ఏమీ ఇవ్వలేదు అని అంటే మాత్రం వీడు సుఖంగా కూర్చొని భోజనం చేయడానికి కుదరదు. ఉన్నాడు అని అంటే ఒకట వీడి తండ్రి తాతల నుంచి ఏదో సంపాదించారు, సంపాదించి పెట్టారు, అది వీడి దగ్గర ఉందని అర్థం. లేదా వీడే సంపాదించుకొని ఉన్నాడు అని అని అయినా దాని అర్థం. కాబట్టి అయితే ధర్మాధర్మానికి సంబంధించినటువంటి లో లోకంలో ఉండేటటువంటి సంపత్తు దాంట్లో అయితే పెద్దవాళ్ళు సంపాదించి పెడితే, ఇప్పుడు వీళ్ళు తండ్రి తాతలు బాగా సంపాదించి పెట్టారు, అప్పుడు వీడేం చేస్తున్నాడు? వీడు హాయిగా కూర్చొని దాన్ని తింటూ ఉన్నాడు. ఎన్నాళ్ళు తింటాడు? మళ్ళీ వీడేం పని చేయకుండా ఊరికే తింటూ కూర్చుంటే ఏమవుతుంది? కొన్నాళ్ళు అయ్యేసరికి అది కూడా మొత్తం ఖాళీ అయిపోతుంది. అలాగని తినద్దు అని అనట్లే, తినాలి. ఒకవైపు నుంచి తినాలి, అనుభవిస్తూ ఉండాలి, ఇంకోవైపు నుంచి మళ్ళీ సంపాదిస్తూ ఉండాలి. కాబట్టి మేమంతా అయిపోయింది, మాకు హాయిగా ఉన్నాం, సుఖంగా ఉన్నాం, ఇప్పుడు ధర్మాచరణ ఎందుకు అని కనుక మనం అంటే అప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మనకేం ఇబ్బంది, వెంటనే మనకేదో అయిపోతుందని కాదు, ఇప్పుడు బాగానే ఉంటుంది, ఇప్పుడేం ఇబ్బంది ఉండదు. కానీ ఎప్పుడైతే ఆ మనం ఇంతకుముందు క్రితం జన్మలో చేసినటువంటి ఆ పుణ్యపాప పుణ్యం అనేది క్షీణమవుతుందో అప్పుడు మళ్ళీ మనం ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ ఇవాళ రోజున మనం సుఖంగా ఉన్నాము అని అంటేనే దానికి కారణం ఇంతకుముందు మనం చేసినటువంటి ధర్మం. అది ఎప్పుడూ ఇలాగే ఉండాలి అనంటే మనం విశేషంగా ధర్మాచరణ అనేటటువంటి దాన్ని చేస్తూనే ఉండాలి, తద్వారా శ్రేయస్సుని పొందాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. ఇటువంటి ఈ ధర్మాన్నే జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఉద్ధరించి ఈ మార్గాన్ని మనకి ఉపదేశించి ఉన్నారు. వారు చూపించినటువంటి ఈ మార్గాన్ని అనుసరించి అందరూ కూడా కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ, శంకరాచార్యుల వారు పునరుద్ధరించినటువంటి ఈ సనాతన హిందూ ధర్మాన్ని నిరంతరం ప్రచారం చేయడానికి మన భారతదేశం యొక్క నాలుగు దిక్కుల్లోనూ నాలుగు ఆమ్నాయ పీఠాలని స్థాపించారు. ఈ ఆమ్నాయ పీఠాల్లో దక్షిణ దిక్కులో శృంగేరి క్షేత్రంలో శారదా పీఠాన్ని స్థాపించారు. ఈ శారదా పీఠంలో అవిచ్ఛిన్నమైనటువంటి గురు పరంపరలో మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు పన్నెండు సంవత్సరాలకు పూర్వం ఇక్కడికి ఈ నెల్లూరు మహానగరానికి విచ్చేసి విశేషంగా అందరికీ కూడా ఆశీర్వాదం చేసి ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ భవనాన్ని దీన్ని విశేషంగా ఉద్ఘాటన చేసి తమ అమృతహస్తాలతో దీన్ని ఉద్ఘాటన చేసి విశేషంగా అందరికీ కూడా అనుగ్రహం చేసి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో విశేషంగా వైదిక విద్య అనేది ప్రచారం కావాలి, వైదిక విద్యా ప్రచారం అనేది చక్కగా జరగాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ దగ్గరలోని ఇసుకపాలెంలో వేద పాఠశాలని కూడా ప్రారంభించి ఈ మన యొక్క వైదిక విద్యా ప్రచారం కోసం విశేషమైనటువంటి అనుగ్రహాన్ని చేసి ఉన్నారు. ఇది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. మళ్ళీ ఈ పన్నెండు సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చేటటువంటి ఆ సందర్భం మళ్ళీ వచ్చింది. ఇవాళ రోజున ఇక్కడికి వచ్చి ఉన్నాం. అయితే అప్పుడు మా గురువు గారు కిందటిసారి వచ్చినప్పుడు రెండు రోజులు ఉన్నారు ఇక్కడ. రెండు రోజులు ఉండి ఆ తర్వాత ఇక్కడి నుంచి ముందుకెళ్ళారు. అయితే ఈసారి కూడా అలాగే అనుకున్నాం. అయితే ఇక్కడ మేము అనుకున్నటువంటి కార్యక్రమాలు, దానికి కావలసినటువంటి ముహూర్తాలు వీటన్నిటికీ సరి సరిగ్గా ఆ కుదరలేదు కాబట్టి ఇక్కడ ఒకే రోజు ఉండాల్సి వచ్చింది. అందులోనూ వేరే కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకుని ఈ సమయానికి రావాల్సి వచ్చింది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మళ్ళీ భవిష్యత్తులో ఎక్కువ కాలం ఇక్కడ ఉండేటటువంటి ఆ సందర్భం కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో శీఘ్రం కలుగుగాక అని. అందుకే ఇవాళ రోజున ఇక్కడికి వచ్చాము. మళ్ళీ రేపటి రోజున వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరి నేరుగా విజయవాడ వరకు వెళ్లాల్సి ఉంది. మామూలుగా సామాన్యంగా అంత దూరం అలా వెళ్ళేది లేదు, మేము ఎప్పుడు కూడా అంతంత దూరాలు వెళ్ళేది లేదు. కాస్త దూరం కొంత దూరం వరకు మాత్రమే వెళుతూ ఉంటాం. కాబట్టి రే కానీ రేపటి రోజున అంత దూరం వెళ్ళాల్సి ఉన్నటువంటి అవసరం ఉంది. దానికి కావాల్సినటువంటి ఆ కార్యక్రమాలు అవన్నీ కూడా అలా కుదిరేసరికి వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ ఒక సందర్భంలో ఈ కాసే ఒకరోజైనా ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా కిందటిసారి మా గురువర్యులు వచ్చినప్పుడు అలాగే ఇప్పుడు కూడా విశేషంగా ఈ యాత్రకి దీనికంతటికి కూడా ఒక చక్కటి ఏర్పాటుని మాకు అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన వాళ్ళ పరివారం అందరూ కూడా విశేషంగా దీన్ని చేసి ఉన్నారు.
అలాగే ఎప్పుడూ కూడా శృంగేరికి వస్తూ, అలాగే ఇంతకుముందు ఆయన సుధాకర్ రెడ్డి గారు, మన శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళందరూ కూడా నీ మా యొక్క గురువుగారు విశేషమైనటువంటి సేవని చేసి ఉన్నారు. ఇప్పుడు విశేషంగా ఈ యాత్రకి కూడా ఈ ఏర్పాట్లని చేసి ఉన్నారు. అందులోనూ ఈసారి ఈ యొక్క యాత్రలో విశేషంగా మాకు ప్రీతిపాత్రులైనటువంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, ఆయన కూడా దీంట్లో విశేషమైనటువంటి ఆయన ఆయన పరివారం అందరూ కూడా దీంట్లో విశేషమైనటువంటి ఆ ఏర్పాట్లను చేసి మాకు విశేష మా యొక్క ప్రీతికి పాత్రులై ఉన్నారు. ఆయనకి ఈ సందర్భంలో నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలు చేస్తూ ఉన్నాం. అలాగే అందరికీ కూడా దీంట్లో ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నటువంటి వారందరికీ కూడా మా యొక్క, మళ్ళీ నేను ప్రత్యేకంగా అందరి పేర్లు చెప్పట్లేదు, ఎవరు మా పేరు చెప్పట్లేదని ఎవరు అనుకోకూడదు, ఎవరు అనుకోవద్దు. ఈ సందర్భంలో అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ వేద పాఠశాల వేద పాఠశాల యొక్క విద్యార్థులు, అధ్యాపకులు, వేద విద్వాంసులు అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. రేపటి రోజున పాఠశాలకు వెళ్ళి అక్కడ పాఠశాల సందర్శనం చేసి తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి అందరికీ కూడా మంత్రాక్షతల్ని ఇచ్చి తర్వాత మంత్రాక్షత ప్రసాదాన్ని ఇచ్చి తర్వాత ఇక్కడి నుంచి మా యొక్క యాత్రని కొనసాగించనున్నాం. ఈ సందర్భంలో మరొక మారు అందరికీ ఆశీర్వాదాలను తెలియజేసి ఈ మాటల్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
స్వామివారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఇంకొక పదిహేను నిమిషాల్లో స్వామివారి స్వహస్తాలతో చంద్రమౌళీశ్వర అర్చన జరుగుతుంది. భక్తులు కూడా అందరూ కూడా చూసి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా కూర్చోండి, కూర్చోవలసిందిగా కోరుతున్నాం. పదిహేను నిమిషాల్లో వెనక్కి వెనక్కి వెళ్ళేసేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అందరికీ కూడా కనిపిస్తుంది. దయచేసి అందరూ కూడా వెనక వైపు ముందంతా ఖాళీ వదిలేసేసి కొంచెం వెనక వైపు దరి కూర్చుంటే అందరికీ కూడా స్వామివారి అర్చన అందరికీ కూడా కనిపిస్తుంది. మన.